పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.
వాళ్ళు మరీ జడ్డీ 1500.
అప్పన్న దర్శనానికి వచ్చి అనంత లోకాలకు ప్రాణాలు కోల్పోయిన నవదంపతులు. మూడేళ్ల క్రిందట వివాహం. సాఫ్ట్వేర్ ఇంజనీర్గా హైదరాబాద్లోని వేర్వేరు సంస్థల్లో ఉద్యోగం. వారికి వివాహమై మూడేళ్లయింది. అంతలోనే ఇలాంటి విషాదం జరిగింది. అప్పన్న స్వామి దర్శనానికి వెళ్లి అనంతలోకాలకు వెళ్లిపోయారు ఈ నవదంపతులు. హైదరాబాద్లో IT ఉద్యోగం చేస్తున్న ఇద్దరు ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. చివరికి వారు ఈ విధంగా విధి రాసిపెట్టి ఉండడం విచారకరమని వాళ్ళ కుటుంబ సభ్యులు రోదస్తున్నారు. సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీనరసింహస్వామి ఆలయ పరిసరాల్లో ఈ తెల్లవారుజామున జరిగిన గోడ కూలిన దుర్ఘటనలో విశాఖపట్నానికి చెందిన నవదంపతులు ప్రాణాలు కోల్పోయారు. ఈ విషాద ఘటన స్థానికంగా తీవ్ర విచారాన్ని నింపింది. మృతులను విశాఖపట్నం మధురవాడ సమీపంలో చంద్రంపాలెం గ్రామానికి చెందిన పిల్ల ఉమామహేశ్వరరావు 30 సంవత్సరాలు, ఆయన భార్య శైలజ 26 సంవత్సరాలుగా అధికారులు గుర్తించారు. 3 నెలల నుంచి అప్పన్నని దర్శనం చేసుకోవాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారని, ఈ క్రమంలో వారికి 300 రూపాయల టికెట్ దొరికి 300 రూపాయల క్యూ లైన్లో వెళ్లి అప్పన్న దర్శనాన్ని తొందరగా చేసుకోవచ్చని రాత్రి బయలుదేరారు. అయితే అంతలోనే గాలివాన రూపంలో అలాగే గోడ రూపంలో వారిని మృత్యు కబలించింది. చివరికి అప్పన్న దర్శనం చేసుకోకుండానే వారి ప్రాణాలు కోల్పోయారు. ఉమామహేశ్వరరావు, శైలజ ఇద్దరు సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా హైదరాబాద్లోని వేర్వేరు సంస్థల్లో పనిచేస్తున్నారు. ప్రస్తుతం ఇద్దరు ఇంటి నుంచే వర్క్ ఫ్రం హోం విధులు నిర్వహిస్తున్నారు. వీరికి 3 ఏళ్ల క్రితం వివాహం జరిగింది. స్వామివారి దర్శనం కోసం తెల్లవారుజామున 2 గంటల సమయంలో 300 ప్రత్యేక దర్శనం క్యూ లైన్లో వీరు వేచి ఉన్నారు. అదే సమయంలో అక్కడున్న ఒక గోడ ఒక్కసారిగా కూలి వారిపై పడడంతో తీవ్ర గాయాల పాలై అక్కడికక్కడే మృతి చెందారు. ఉమామహేశ్వరరావు, శైలజ దంపతులు ఎంతో అన్యోన్యంగా ఉండేవారని, అందరితో కలివిడిగా మెలిగేవారని స్థానికులు, బంధువులు చెప్తున్నారు. ఉన్నత చదువులు చదివి మంచి ఉద్యోగాలు చేస్తూ స్థిరపడుతున్న సమయంలో ఇలా అర్ధాంతరంగా తనువు చాలించడం వారి కుటుంబ సభ్యులను, బంధుమిత్రులను తీవ్ర విషాదంలో ముంచెత్తింది. వారి స్వగ్రామమైన చంద్రపాలెంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఈ దురదృష్టకర సంఘటనపై పలువురు విచారం వ్యక్తం చేస్తున్నారు. అటు రాష్ట్ర మంత్రులు అనిత, కొండపల్లి శ్రీనివాస్ కుటుంబాన్ని ఓదార్చారు. వారి కుటుంబానికి అన్ని విధాలా అండగా ఉంటామని వివరించారు. అలాగే మృతుల కుటుంబాలకు 25 లక్షల రూపాయల పరిహారం అందిస్తామని వివరించారు. క్షతగాతులను ఆదుకుంటామని ప్రభుత్వం ఇప్పటికే ప్రకటించింది. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.